రాష్ట్రవాది కాంగ్రెస్ పార్టీకి తరపున నేను సత్ర సత్ర నంబర్ వార్డు కామే నిల్చున్నాను. మీ మీ తెలుగింటి ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను. బిజినెస్ నుండి రాజకీయంలోకి అడుగు పెట్టాను. ఎంతో మంది ఆడపడుచులు ఏడుస్తుంటే చూసి నాకు ఈ ఆలోచన వచ్చింది, ఆడపడుచుల కష్టాలను తీర్చాలని. అందుకే మీ తెలుగింటి ముద్దు బిడ్డగా, మీ తెలుగింటి ఆడపడుచుగా మీ కష్టాలను తీర్చడానికి మీ ముందుకు వచ్చాను. గడియారం ఓటుకు మీరు ఒక్క ఓటు ఛాన్స్ ఇచ్చి ఆడపడుచును మీ ముందుకు మీ లోపలికి తీసుకొచ్చుకుంటారని నా నమస్కారం చేస్తున్నాను మీ అందరికీ.
మార్కండేయ అందరికీ నమస్కారం. ఇక్కడ స్టేజ్ మీద ఎవరైతే పెద్దలు కూర్చున్నారో వాళ్ళందరికీ నమస్కారం. నేను నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా. నేను ఒక హౌస్ వైఫ్ని. మా హస్బెండ్ మీకు అయితే తెలుసు, శ్రీనివాస్ వెంగల్. ఆయన ఎంత సేవ చేసిండో, ఎంతమందికి ఎన్ని ప్రచారాలు చేసిండో అందరికీ తెలుసు, ఎవరికి సపోర్ట్ చేసిండో మీకు తెలుసు. కానీ ఒక్కటే ఒక్కటి మేము అందరూ కోరుకునేది ఏంటంటే, ఈసారి ఎడ్యుకేటెడ్ పర్సన్కి కొంచెం అంతా చూడుర్రి కొంచెం, ఎందుకంటే ఎడ్యుకేషన్ పర్సన్ వాళ్ళు కదా, కొంచెం మనం ముంగడ తీసుకుపోయేటట్టు మన పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్. మేము ఏమంటున్నాం, సత్ర నంబర్ నుంచి అయినా సోలో నంబర్ నుంచి అయినా, సోలో నంబర్ సోలో నంబర్ బా నుంచి మాట్లాడుతున్నా. నా పేరు అనుష శ్రీనివాస్ వెంగల్. ఒక్కటే ఒకటి, మన తెలుగు వాళ్ళని గెలిపించండి, ఓటేసి కొంచెం మీ సపోర్ట్ ఇయ్యరు. మీకున్న మెయిన్ ఏంటిది ఆపర్చునిటీస్ ఏంటి అంటే, మీరు ఒక ఓటు వేసి గెలిపిస్తే మీకంటూ ఉన్న ప్రాబ్లమ్స్ తీర్చే అంత మాకు ఉంటుంది ధైర్యం. ఎందుకంటే మాకు ఒక సపోర్ట్ కావాలి మీ అందరు. మీ సపోర్ట్ నాకు ఇస్తారని నేను నమ్ముతున్నా. అందరు కలిసి ఒక్కసారి ఒక్కసారి చూసి గడికి ఓటేయండి. నమస్కారం.
మార్కండేయ. నేను మీ సేవకుని శ్రీనివాస్ వెంగల్, రాష్ట్రవాది కాంగ్రెస్ పార్టీ నుంచి పదహారు బా నుండి ఇక్కడ నేను పోటీ చేస్తున్నాను. ఏం నడుస్తుంది పద్మనగర్లో? లోక్షాహి అనేది అంటే మన ఓటు హక్కు వీళ్ళు గుంజుకుంటున్నారు. పైసా బలంతో, దాదాగిరితోని వీళ్ళు మన మీద దబావం తీసుకొచ్చి మనను ఎంతో భయపెట్టించి మన తెలుగు వాళ్ళని కింద పరచడానికి ఈ రోజు మనకు ఎంతో ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి మనం వాళ్ళకి ఎలా జవాబు చెప్తాం? ఎలా జవాబు చెప్తాం? అందరం కలిసి గడియారం గుర్తు ఓటు వేసి వారికి ఒక్కసారి, ఈ ఒక్కసారి, ఇప్పుడు కాకపోతే మళ్ళా ఎప్పుడు మనకు ఛాన్స్ దొరకది. మన తెలుగు వాళ్ళకి మాత్రం, పర్టికులర్లీ మన తెలుగు వాళ్ళకి మాత్రం వచ్చే ఐదు ఎలక్షన్లు, ఐదు ఐదు సంవత్సరాల మన తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు. ఎన్ని తీర్ల మాకు ప్రెషర్ పెడుతున్నారో మాకు తెలుసు. ప్రతి రోజు మాకు తక్లీఫ్ ఇస్తున్నారు వీళ్ళు. తెలుగు వాళ్ళు ఎట్లా ముందరకు పోతాం మేము చూస్తాం అంటున్నాం. కానీ భయపడే అవసరం లేదు. మేము రోజు బయటికి వెళ్తున్నాం, రోజు ప్రజల దగ్గరకు పోతున్నాం, ప్రజల ఆశీర్వాదం.
తీసుకుంటున్నాం, ప్రజల గుండెల్లో నిలుస్తున్నాం. భయపడే సమస్య లేదు. మాకు గట్టిగా నమ్మకం ఉంది. మా యొక్క ఈ వార్డ్ నెంబర్ పద్నాలుగు లోపల తెలుగు వారు మరియు ఇక్కడ ప్రతి ఒక్క సమాజం కూడా ఉత్తర భారతీయ మాన్గౌడ్ సమాజ్, భీమ్ సేన వీళ్ళందరూ మాకు ముందు వస్తున్నారు. మీరు భయపడకండి. ఈ పెద్దోళ్ళు బయటికి వెళ్ళొచ్చిళ్ళు, బయటనే ఉంటారు. కానీ మీరు ఇక్కడ ఉంటారు, స్థానికులు ఉంటారు, ఫోన్ చేస్తే వస్తారు. వీళ్ళందరూ బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఈ నెల రోజులు పనులు పని పెట్టుకుని బండ్ల మీద తిరుగుతారు. దాని తర్వాత ఎవరన్నా బండ్ల మీద ఆడరా కనబడడు. పదిహేడవ తారీఖు నుంచి వాళ్ళ దండలు చాలా అవుతాయి, కార్లకి వెళ్ళి పోతారు, కార్ కాచి దించరు. మళ్ళా మనం ఓటేసి వాళ్ళని గెలిపియాలి, వాళ్ళ కోసం వాళ్ళ ఆఫీస్లో కూర్చోవాలి. వచ్చిండా సాహెబు, అత్తండా అయ్యాలా, మనకి ఏ సమస్య ఉంటది, ఆయన అత్తనే ఉంటాడు, మన సమస్య అయితేనే ఉంటది. మరి ఎట్లా ఎట్లా మరి ప్రజలు ఏం చేస్తా అనుకుంటుండ్రు? మన సమస్యలు తీర్చేది ఎవరు? నా లెక్క, మన కొండి మలేశం లెక్క, అరుణక్క లెక్క, మన ప్రభుదాస్ పటేల్ లెక్క సామాన్యులు. మేము బండ్ల మీద తిరుగుతాం, ఇక్కడనే ఉంటాం. ఏ రాత్రి ఫోన్ చేసినా కానీ ఎక్కడున్నా కానీ మీకోసం ఐదు నిమిషాల్లో కూడా వస్తాం అని ఈ వేదిక నుంచి నేను ప్రమాణం చేస్తున్నా, నమ్మకం వ్యక్తం చేస్తున్నా. ఈ కొండి మల్లేశంను, అరుణక్కను మరియు అనుష వెంగల్ని, ప్రభుదాస్ పటేల్ని, పుష్ప సుధాకర్ సోనంని వాళ్ళు కూడా ఉన్నారు మనకు అండగా. వారు కూడా ఎంతో ధైర్యం చేసిండ్రు. సో ఇక్కడ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మళ్ళోసారి ఆలోచించండి. ఓటు వేసేటప్పుడు మాత్రం మనోళ్ళు ఎక్కడున్నారు, మన కోసం ఎవరు వస్తారని ఒక్కసారి ఆలోచించి మీ పేరు పేరున మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ యొక్క కొడుకు లెక్క, మీ యొక్క తమ్ముడు లెక్క నేను మాట్లాడుతున్నా. ఒక్కసారి మాకు ఒక స్థానికులకు, ఒక చిన్న చిన్న తరగతి వాళ్లకు, మేము కూడా జోపడపట్ల పుట్టి పెరిగి పెద్ద వాళ్ళమే, మాకు తెలుసు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎవరు సమస్యలు ఉన్నాయి. ఇలా నగర సేవకు అంటే నగర సేవకునే లేడు. ఇలా నగర సేవకు అంటే ఒక ఇంట్లో ఒక పెద్ద కొడుకు లెక్క, ప్రతి సమస్యకు ఇంటికి వచ్చి పరిష్కారం చేసే లెక్క. ఎవరైనా చేస్తున్నా చెయ్యరు, రారు. స్థానికులము మేము వస్తాము. మా మీద ఒక్కసారి నమ్మకం ఉంచి మీ ఒక్క ఓటు వేసి కదా మాకు నమ్మకం ధైర్యాన్ని ఇస్తే మన తెలుగుల జెండా ఎప్పటికీ పద్మనగర్ నుంచి మటు మారది, ఎప్పటికీ ఎల్లప్పటికీ ఉంటది. పదహారు నెంబర్ నుంచి తెలుగు క్యాండిడేట్ నేను అక్కడ అనుష వెంగల్ ఉన్నది, పదిహేడవ వార్డు నుంచి తెలుగు క్యాండిడేట్ కొండి మల్లేశము అరుణక్క ఉన్నది. వారికి మీరు భారీ మెజార్టీ ఓటు వేసి గెలిపిద్దాం. అదే నమ్మకంతో మీరు సెలవు తీసుకుంటున్నా. జై మార్కండేయ, జై భీమ్, జై మహారాష్ట్ర.